భార్య పదవికి భర్త ప్రమాణ స్వీకారం చేసిన సంఘటన అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలో చోటు చేసుకుంది. ప్రభుత్వం మహిళలకు కల్పించిన రిజర్వేషన్లకు రైవాడ జలాశయ అధికారులు తూట్లు పొడిచిన సంఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. శుక్రవారం రైవాడ వారాడ నారాయణమూర్తి అతిథి గృహం నందు జరిగిన జలాశయ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో భార్య పదవికి భర్త ప్రమాణ స్వీకారం చేసిన సంఘటన వెలుగు చూసింది. జలాశయ వైస్ చైర్మన్ గా ఎన్నికైన బొడ్డు ఉమాదేవికి బదులుగా ఆమె భర్త బొడ్డు అక్కునాయుడు ఇరిగేషన్ అధికారులు ఎమ్మెల్యే సమక్షంలోనే ప్రమాణ స్వీకారం చేయడంతో అందరూ అవాక్కయ్యారు. వైస్ చైర్మన్ గా భార్యకు బదులు భర్త సూపర్ వైస్ చైర్మన్ గా వ్యవహరించనున్నాడా అంటూ పలువురు సభా ప్రాంగణంలో గుసగుసలాడుకుంటున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి రావడంలో అలసత్వం వహించిన వైస్ చైర్మన్ ఉమాదేవి తన పదవీ కాలంలో ఎలా వ్యవహరిస్తారో అంటూ పలువురు డైరెక్టర్లు, నీటి సంఘదారులు చర్చించుకుంటున్న పరిస్థితి దేవరాపల్లిలో నెలకొంది. జలాశయ ఇన్ఛార్జి డీఈఈ సత్యం నాయుడు పాలకవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు ఈ విషయాన్ని గమనించకుండా భార్యకు బదులు భర్తతో ప్రమాణ స్వీకారం చేయించడం పట్ల పలువురు అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు.